రైతులందరికీ నమస్కారం.
ఇది వచ్చేసి టూ ఇన్ వన్ స్ప్రేయర్ అండి. టూ ఇన్ వన్ స్ప్రేయర్ అంటే మనం రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే అన్ని పంటల్లోకి ట్రాక్టర్ అనేది పొలంలోకి వెళ్ళలేదు. సో అలాంటి దానికోసం అని చెప్పేసి పైప్ సిస్టము. నెక్స్ట్ కొన్ని పంటలు వచ్చేసి ట్రాక్టర్ పొలంలోకి వెళ్తుంది, దానికి వచ్చేసి ఈ వైపర్ సిస్టమ్ అనమాట.
ఇది వచ్చేసి మనకి హై స్టాండర్డ్ ఫ్రేమ్ అండి. ఇది మనకి మిగ్ వెల్డింగ్ తో చేస్తారు. సో ఇందులో వచ్చేసి మనకి టూ వైపర్స్ వస్తాయి బ్యాక్ సైడ్. సో ఇవి వచ్చేసి ఇటాలియన్ జెట్ గన్స్. మనకి ఇక్కడ పింక్ కలర్ నాజిల్ కనిపిస్తుంది కదా, ఇది హోల్ అనేది వెడల్పు జరగదు మనకి స్ప్రేయింగ్ అయ్యేటప్పుడు ఎన్నేళ్ళైనా. నెక్స్ట్ వచ్చేసి అడ్జస్ట్మెంట్ వచ్చేసి మనకి మిస్ట్ టైప్ చేసుకోనికే ప్లస్ నెక్స్ట్ లెంత్ స్ప్రే చేసుకుంటే forty five degrees right side, left వచ్చేసి ఫార్టీ ఫైవ్, మొత్తము నైంటీ ఫీట్ వరకు మనకు కవర్ అవుతుంది ఇది స్ప్రేయర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది త్రీ హండ్రెడ్ మీటర్స్ పైప్ వస్తుంది బ్లూ కలర్. సో ఇది కూడా మనకి వారంటీ ఏ విధంగా ఉంటుంది అంటే ఒక టెన్ టు పది సార్లు ఐదు సార్లు కానీ ఇలా ఎక్కడైనా హోల్స్ పడితే మనకి కంపెనీ వాళ్ళు కొత్త పైప్ రిప్లేస్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో పైప్ విషయంలో కూడా చింత చెందే అవసరం లేదు ఫార్మర్. నెక్స్ట్ వచ్చేసి ఇది five hundred litres five layer tank. ఇందులో వచ్చేసి మనకి ట్రాన్స్పరెన్సీ ఉంటుందండి, మనకి ఎంతవరకు కెమికల్ ఉంది అనేది కూడా విజిబిలిటీ ఉంటుంది, చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి దీంతో పాటు ఒక టీజెట్ గన్ అనేది ఇస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి హై మిస్ట్ స్ప్రేయింగ్ జరుగుతుంది ఇందులో. ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫీట్ లెంత్ వెళ్తుంది. మన మామిడి తోటలకు కానీ మిగతా ఏదైనా పంటలకి డిస్టెన్స్ వరిలో కానీ డిస్టెన్స్ ఎక్కువ స్ప్రే చేయాలన్నప్పుడు ఇ- ఇలాంటి గన్స్ వాడడం వల్ల ఏంటంటే స్ప్రేయింగ్ డిస్టెన్స్ అనేది లాంగ్ లెంత్ లో ఉంటది. మిస్ట్ చేసుకున్నప్పుడు కూడా హై స్ప్రేయింగ్ అయ్యి ప్రతి ఆకు మీద కూడా కరెక్ట్ స్ప్రింక్లింగ్ అవుతుంది ఇలాంటి గన్స్. ఈ గన్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ అండి. ఇది మేము ఇది దీంతో పాటు ఫ్రీగా ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనకి హెచ్టిపి పంప్. ఇది వచ్చేసి ట్వెల్వ్ హెచ్పి పంప్. దీంట్లో వచ్చేసి మనకి three nozzle three valve system ఉంటుంది. మనము ఇదేంటి అంటే వైపర్కి రెండు కనెక్షన్స్ ఇస్తాము, దాంతోపాటు ఒకటి వచ్చేసి డైరెక్ట్ ట్విస్టర్ త్రూ ఆటో రోలర్కి ఒక ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో ఒక పీటీఓ హబ్ ఉంటుందండి. ఇది ఏంటంటే మెయిన్ హెవీ స్ట్రెంత్ ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, దీని స్ట్రెంత్ కానీ చాలా హెవీగా ఉంటుంది. మనకు ఒక P T O set, high strength P T O కూడా ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి టూల్ బాక్స్ ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకి దీనికి సంబంధించిన వాచర్స్ కానీ వారంటీ కార్డు కానీ, నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక వ్రెంచ్ కానీ ఇస్తామండి. ఎందుకంటే దీనివల్ల ఏం ట్విస్టర్ కానీ ఏదైనా లీకేజ్ అయినా కానీ నట్లు కానీ టైట్ చేసుకోనికి అన్నిటికీ మల్టిపుల్ పర్పస్లో ఇది ఈజీగా ఉంటుందని ఇది కూడా ఫ్రీగా ఇస్తున్నాం మేము. ఒక వాచర్ కిట్ ఫ్రీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక ఫేస్ మాస్క్ కూడా ఆ, దీంతో పాటే ఇస్తున్నామండి. ఇది ఏంటంటే కెమికల్స్ కానీ ఏదన్నా అప్లై చేసినప్పుడు ఫేస్ మీద కానీ కళ్ళలో గిట్ట పడకుండా ఆ, దానికోసం సేఫ్గా ఉండడానికి ఇది ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఆటో వాటర్ ఫిల్లింగ్ పైప్. ఇది వచ్చేసి ట్వంటీ ఫీట్ లెంత్ ఉంటుంది. మనకి దీనికి three naught four grade mesh వస్తుంది. దీనివల్ల ఏంటంటే ఇది ఖరాబ్ అనేది వాటర్లో ఎక్కువ రోజులు ఉన్నా కూడా ఖరాబ్ కాదు మనం ఏ విధంగా యూజ్ చేసినా. మనకి నెక్స్ట్ వచ్చేసి ఇది టూ ఇన్ వన్ పర్పస్లో వాడతామండి. చెట్లు చిన్న నుంచి హైట్ అవుతున్నప్పుడు డైరెక్ట్ చెట్ల మీద ఆకుల మీద స్ప్రే చేయడానికే మనము దీనికి ట్వంటీ వన్ నాజిల్స్ వస్తాయి మనకి. ఎస్ఎస్ పైప్ వచ్చి సింగిల్ పైప్ వస్తుంది. సో దీనివల్ల ఏంటంటే ఫ్రేమ్కి కానీ ట్రాక్టర్ కానీ ఎటువంటి లోడ్ పడదండి. ఇది హోల్డబుల్ సిస్టమ్ ఉంటుంది. ఇది ఇట్లా వచ్చేసి థర్టీ ఫీట్ లెంత్ వస్తుంది మనకి. డబల్ హోల్డింగ్ సిస్టమ్ ఉంటుంది. సో అక్కడ వన్ టైం హోల్డ్ చేసుకొని నెక్స్ట్ చేసుకుంటే సిక్స్ ఫీట్ లెంత్ వస్తుంది మనకి. ఈడ కరెక్ట్ సెంటర్ సిక్స్ ఫీట్ అవుతుంది. సో ఇది ఇంకోటి ఏంటంటే ఇందులో మనం గన్స్ కూడా నెక్స్ట్ వైపరింగ్లో కూడా ఈ గన్ అనేది కూడా మనం ఇక్కడ నట్ బోల్ట్ లూజ్ చేసుకొని ఇక్కడ నైంటీ డిగ్రీస్ యాంగిల్ మనము దీన్ని గన్ని చేంజ్ చేసుకోవచ్చు, పైకి కిందికి కూడా మార్చుకోవచ్చు. ఇది గన్స్ కూడా ఫ్రేమ్ వచ్చేసి మనకి కిందికి మీదికి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
లాక్ నట్ టైట్ బోల్ట్ ఉంటుంది, ఎక్కడంటే అక్కడ ఆపుకొని టైట్ చేసుకుంటే మన కింది నుంచి మీదికి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇంత చెప్పాం కదా, ఈ స్ప్రేయర్స్ ఎక్కడ అనుకుంటున్నారా? మన ఎస్ఎన్కేలో అండి. ఎస్ఎన్కే ఎక్కడ అనుకుంటున్నారా? కల్వకుర్తి నాగర్ కర్నూలు జిల్లాలో ఉందండి. మరిన్ని వివరాల కోసం మా నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Double nine double six three one six three one nine నెంబర్కి కాల్ చేయండి. మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు.